రంగపట్నం ప్రాంత ప్రజలకి సోదర సోదరి శతకోటి వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక సామెత ఉంది, ప్రజలందరికీ తెలుసు. కోవూరంటే నల్లపరెడ్డి కుటుంబం, నల్లపరెడ్డి సీనయ్య కుటుంబం అంటే కోవూరు. ఇది సామెత. ఈ సామెతను, ఈ మాటను మీరు మరొక్కసారి రుజువు చేస్తారని నేను హృదయ వైఎస్ఆర్సీపీని గెలిపించి అన్న ప్రసన్న కుమార్ రెడ్డిని ముచ్చటగా ఏడవసారి మీరు శాసనసభకు పంపించాల్సిందిగా సీనియర్ మోస్ట్ నాయకులు అన్నను ప్రశాంతమ్మను ఇక్కడ కోవూరుకు తీసుకొచ్చి, ప్రశాంతి రెడ్డిని ఇక్కడికి తీసుకొచ్చి అశాంతిని సృష్టించుకుంటారా? మీకు ప్రశాంతి కావాలన్నా అశాంతి కావాలన్నా? ప్రశాంతి ఇక్కడికి వస్తే అశాంతే వస్తుంది కానీ ప్రశాంతత రాదు అని నేను చెప్తా ఉన్నా. దానికి భిన్నంగా సీనియర్ మోస్ట్ నాయకులైనటువంటి అన్నకి మంత్రిగా పొందే అవకాశం ఉంటుంది కాబట్టి మరొకసారి మీరు ఎన్నుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ప్రశాంతమ్మని ఒక పెత్తందారు, ఆమె భర్త ఇంకొక పెత్తందారు. ఈ యొక్క నడమంత్రపు సిరి ఎక్కడో కాదు, వాళ్ళు ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో అన్యాయంగా అక్రమంగా ఆర్జించి ఎప్పుడు కూడా ఇక్కడ సమయం వెచ్చించకుండా, ప్రజల్లో లేకుండా, ప్రజల మనసుల్లో లేకుండా తన నడమంత్రపు సిరితో ఆ డబ్బులన్నింటినీ తీసుకొచ్చి ఈరోజు ప్రజాసేవ చేస్తామంటారు, ప్రజల్లో ఒక మనిషిగా ఉంటామంటారు. మీరు నమ్ముతారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. వాలంటీర్ల విషయం తీసుకోండి. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఏ వాలంటరీ వ్యవస్థతో అయితే మన జగన్మోహన్ రెడ్డి గారు అవ్వాతాతలకు ప్రతి నెల మొదటి వారంలో 1, 2 తారీఖుల్లో పెన్షన్ ఇస్తున్నారో ఆ వ్యవస్థనే ధ్వంసం చేసి ప్రజలనందరినీ కూడా అశాంతికి గురి చేసినటువంటి వ్యక్తి, ఆ వ్యవస్థల్ని సమూలంగా నిర్మూలించాలన్నటువంటి నెగటివ్ భావాలు కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. కాబట్టి టీడీపీకి మీరు ఓటు వేయొద్దు అని నేను మనం చేస్తా ఉన్నా.
ఒక్కటే ఒక్కటే అన్న చెప్పారు మన ప్రసన్న కుమార్ రెడ్డి అన్న, సింహం సింగిల్గా వస్తుంది అన్నటువంటిది నిజమే. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఒంటరిగానే పోటీ చేస్తుంది. అన్ని రాజకీయ పార్టీలు ఏకమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేవు. ఈరోజు 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ, జనసేన, అటు బీజేపీ అన్నీ ఏకమై మీ ముందుకొస్తున్నాయి. కాబట్టి మీరు తగిన విధంగా బుద్ధి చెప్పండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, ప్రజల గుండెల్లో, బడుగు బలహీన వర్గాల గుండెల్లో ఒక మనసు పదిలం సంపాదించుకున్నటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పేదవాళ్ళ గుండెల్లో ఒక దేవుడు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి అని మీకు సవినయంగా నేను మనవి చేసుకుంటా ఉన్నా. ఇక టీడీపీ నెల్లూరు ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి గారు ఒక మాట చెప్పారు. నా మీద కేసులు ఉన్నాయట, నా మీద ఛార్జ్ షీట్లు ఉన్నాయట, ఛార్జ్ షీట్లు లేనటువంటి వ్యక్తి ఆయనట. నిజమే, కేసులున్నాయి. ఎందుకోసం కేసులున్నాయి? నీలాగా వెన్నుపోటు పొడిచి వెన్నుపోటు రాజకీయాలు చేసి పార్టీలు మారేటటువంటి వ్యక్తిని కాదు నేను. జగన్మోహన్ రెడ్డి గారి కోసం, కుటుంబం కోసం నేను జైలుకి వెళ్ళిన మాట వాస్తవమే. ఛార్జ్ షీట్లు ఉన్నాయి, కేసులు ఉన్నాయని నేను గర్వంగా చెప్పుకుంటా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికారం అనుభవించి, పదవులు అనుభవించి ఈ రోజు వెన్నుపోటు పొడిచి మీరు మీ భార్య ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి ఇంకొక వెన్నుపోటుకు దారితో మీరు జతకట్టారు అన్నటువంటి విషయం, వాళ్ళ స్వయాన చంద్రబాబు నాయుడు వారి మామగారినే వెన్నుపోటు పొడిచిన వ్యక్తితో మీరు చేతులు కలిపారు అన్నటువంటి విషయం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా మీ సేవలో కొనసాగేదానికి ఎంపీగా నన్ను, మీ యొక్క శాసనసభ్యుడిగా అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న గారిని మీరు మంత్రిగా తీసుకోవాలి. కాబట్టి మమ్మల్ని ఇద్దరిని కూడా మీరు మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇక గంగపట్న గ్రామ పరిధిలో పంచాయతీలో అర్హులైనటువంటి ప్రతి లబ్ధిదారులకు కూడా సంక్షేమ పథకాల ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ నగదు బదిలీ స్కీమ్ కింద అందించినటువంటి సహాయం 25 కోట్ల 24 లక్షల రూపాయలు ప్రయోజనం పరోక్ష ప్రయోజనాలు అంటే నాన్ డీబీటీ ద్వారా 12 కోట్ల 87 లక్షలు కులం, మతం, పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వాళ్ళైనా కూడా చూడకుండా గంగపట్నం గ్రామ పంచాయతీ లబ్ధిదారులకు చేసిన సహాయం 38 కోట్ల 11 లక్షల రూపాయలు. నాడు నేడు మొదటి పథకం కింద ఫేజ్ 1 కింద ఎంపీపీఎస్ గంగపట్నం 17 లక్షలు, మనబడి నాడు నేడు రెండవ ఫేజ్ కింద జడ్పీహెచ్ గంగపట్నం 63 లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఇక 5 కోట్ల 60 లక్షలతో కొమరిక నుండి గంగపట్నం పల్లిపాలెం వరకు సీలేటి కండ్రిగ మీదుగా బీటీ రోడ్డు మరి సీసీ రోడ్డు అన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆయన చొరవ తీసుకుని వేయించడం జరిగింది. సీసీ రోడ్లు కానీ సైడ్ డ్రైన్స్ కానీ 40 లక్షల రూపాయలు అన్న ప్రయత్నం చేసి ఖర్చు పెట్టించారు. ఇక నరేగా సైడ్ డ్రైన్స్ కానీ నరేగా పథకం కింద నిధులు సేకరించి 2 కోట్ల రూపాయలతో సైడ్స్ డ్రైన్స్ కట్టించడం జరిగింది. అలాగే 3 కోట్లతో వెంకటేశ్వరపురం నుంచి కాలువ మాల కండ్రిగ వరకు సీసీ రోడ్డు వేశారన్నటువంటి విషయాన్ని గమనించుకోవాలి. 1 కోటి రూపాయలతో పిఎంజిఎస్వై నిధులతో వేప చెట్టు దిబ్బ నుంచి శ్రీనివాసపురం వరకు సీసీ రోడ్లు అన్నగారు వేయించారు. మీకు ఒక్కటే అర్థం చేసుకోవాలి, మీకు ఎల్లప్పుడూ మీతో ఉండే వ్యక్తి, మీ యొక్క మీ ప్రాంత అభివృద్ధికి ఎల్లవేళలా ఆరాటపడేటటువంటి వ్యక్తి, మీ సమస్యలను పరిష్కరించగలిగేటటువంటి వ్యక్తి మీకు కావాలనా లేకుంటే అశాంతిని మీరు ఇక్కడికి తెచ్చుకుంటారా అన్నటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి నేను ఒక్కటే చెప్తా ఉన్నా, మీ యొక్క చల్లని దీవెనలు, మీ యొక్క చల్లని దీవెనలు, మీ యొక్క ఆశీస్సులు నాకు అన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఇవ్వండి. మేము తప్పకుండా మీలో ఒకరిగా మీతో సహజీవనం చేస్తూ మీ యొక్క మనిషిగా మీతో ఉంటాము. ప్రజా సేవ చేసేటటువంటి భాగ్యం అన్నకి ఇంకా ముందు ముందు ఇంకా కలిగించండి, నాకు కలిగించండి అన్న విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ గంగపట్నం ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.